The federal Andhra Pradesh స్వాగతం. మనం ఇప్పుడు కాకినాడ జిల్లా ఉప్పాడ హార్బర్లో ఉన్నాం. హార్బర్ కొత్తగా నిర్మాణం జరుగుతోంది. ఈ హార్బర్ను అలలు ముంచెత్తుతున్నాయి. సుమారు ఇరవై నుంచి ముప్పై అడుగుల ఎత్తుకు అలలు హార్బర్లో ఎగసిపడుతున్నాయి. ఇది కొత్తగా నిర్మాణం జరుగుతుంది హార్బర్. హార్బర్కు ముందు వైపున ఒక రక్షణ గోడను కూడా ప్రభుత్వం అంటే ఈ నిర్మాణ పనుల ద్వారా నిర్మిస్తున్నారు. ఆ గోడను కూడా తన్నుకొని ఈ అలలు ముందుకొస్తున్నాయి. ఈ వరద ప్రభావము ఎక్కువగా ఉంది. తుఫాను ప్రభావము బాగా తీవ్రత పెరిగింది. దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఈ తుఫాను కేంద్రీకృతమై ఉన్నట్లు అధికారుల ద్వారా సమాచారం అందుతోంది. కలెక్టరు, ఎస్పీ ఇప్పుడే ఏటిమొగ ప్రాంతంలో పర్యటించారు. అక్కడ ఉన్న పరిస్థితులను సమీక్షించారు. బాధితులకు పునరావాసం ఏర్పాటు చేసిన కేంద్రాల్లో వాళ్ళు కూడా ఆహారాన్ని తిని ఎలా ఉందని చెప్పేసి చూశారు. ఇంకా మెరుగైన వస్తువులు కలుగజేస్తామని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ కాకినాడ, అట్లాగనే మచిలీపట్నం, నెల్లూరు, ప్రకాశం, విశాఖ ఈ తీర ప్రాంతంలో చోటు చేసుకున్నటువంటి ఈ మొంథా తుఫాను ప్రభావం పైన ఆయన సమీక్ష చేశారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారులను కూడా అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకోవాలని సూచించారు. మొత్తం మీద తుఫాను ప్రభావము తీవ్రత పెరిగింది. గాలులు విపరీతంగా వీస్తున్నాయి. అట్లా అంటే వాహనాలు కూడా నడపలేని పరిస్థితుల్లో గాలులు వీస్తున్నాయి. అలలు విపరీతంగా వస్తామున్నాయి. ఈ రాత్రికి ఈ తీరం దాటే అవకాశం ఉంది తుఫాన్ అని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు.